శ్వేతపత్రాలతో పొలిటికల్ హీట్ రాజేస్తున్నారు సీఎం చంద్రబాబు. గత ఐదేళ్ల కాలంలో ఏం జరిగింది, అందుబాటులో ఉన్న నిధులు ఎన్ని, ప్రాజెక్టుల పనితీరు ఎలా ఉంది అనే విషయాలను ప్రజలకు కళ్లకు కట్టినట్టు చూపించబోతున్నారు. ఇప్పటికే పలు అంశాలపై నాలుగు శ్వేతపత్రాలు రిలీజ్ చేసిన చంద్రబాబు మరో మూడు శ్వేతపత్రాలను విడుదల చేయబోతున్నారు. గురువారం నుంచి వరుసగా మూడు రోజులు మూడు శ్వేతపత్రాలు విడుదల చేయబోతున్నారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు, మహిళల రక్షణపై గురువారం శ్వేతపత్రం విడుదల చేస్తారు. శుక్రవారం మరొక అంశంపై శ్వేతపత్రం రిలీజ్ చేయబోతున్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై శనివారం విడుదల చేసే శ్వేతపత్రంతో వీటి విడుదల పూర్తి కానుంది. వచ్చే వారం జరిగే అసెంబ్లీ సమావేశాల్లోనూ వీటిని ప్రవేశపెట్టి చర్చించబోతున్నారు. ఇప్పటికే పోలవరం ప్రాజెక్ట్, రాజధాని అమరావతి, విద్యుత్ రంగంలోని సంక్షోభం, వైసీపీ పాలనలో సహజ వనరుల దోపిడీ, ఇలా వరుసగా ఇప్పటి వరకు నాలుగు శ్వేతపత్రాలు విడుదల చేశారు సీఎం చంద్రబాబు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి జయరాజ్ అందిస్తారు. జయరాజ్, శ్వేతపత్రాలతో పొలిటికల్ హీట్ పెంచుకుంటూ పోతున్నారు సీఎం చంద్రబాబు. ఇప్పటికే నాలుగు శ్వేతపత్రాలు రిలీజ్ చేశారు, ఇంకా మూడో శ్వేతపత్రాలు రిలీజ్ చేయబోతున్నారు. వాటిలో ప్రధానంగా ఏ ఏ అంశాలు ఉండబోతున్నాయి, అప్డేట్స్ ఏంటి?
ఝాన్సీ రాణి, రాష్ట్రంలో గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో మొత్తం వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించి ఏం జరిగింది, ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి అనేటటువంటి అంశాలన్నీ కూడా పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రజలకు తెలియజేసే ప్రయత్నంలో భాగంగా శ్వేతపత్రాలను ఎన్డీఏ ప్రభుత్వం రిలీజ్ చేస్తుంది. ఇప్పటికి మొత్తం మీద ఏడు డిపార్ట్మెంట్లలో ఏడు ప్రధానమైనటువంటి అంశాలను గుర్తించారు. వాటిపైన ఇప్పటికే నాలుగు శ్వేతపత్రాలని రిలీజ్ చేశారు. మరొక మూడు శ్వేతపత్రాలని రిలీజ్ చేయడానికి తేదీలు కూడా ఖరారైనటువంటి పరిస్థితి. ముందుగా అమరావతి ముందుగా పోలవరం ప్రాజెక్టు స్థితిగతులపైన ముఖ్యమంత్రి హోదాలో నారా చంద్రబాబు నాయుడు క్షేత్రస్థాయికి వెళ్లారు, అక్కడ పరిశీలించారు. వాటన్నిటికి సంబంధించినటువంటి శ్వేతపత్రాన్ని రిలీజ్ చేశారు. గడిచిన వైఎస్ఆర్ సిపి ప్రభుత్వ హయాంలో మా పోలవరం స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి అనేటువంటి అంశం గురించి కూడా అన్ని గణాంకాలతోనూ అదేవిధంగా పూర్తి స్థాయి వివరాలతో కూడినటువంటి శ్వేతపత్రాన్ని రాష్ట్ర ప్రజల ముందు ఉంచినటువంటి పరిస్థితి. మరొక రెండవ శ్వేతపత్రంగా అమరావతి రాజధాని నిర్మాణ స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి, అసలు గత గడిచిన ప్రభుత్వంలో అమరావతి ప్రాంతంలో ఏం జరిగింది, ఎన్ని నిధులు వచ్చాయి, ఎన్ని ఖర్చు చేశారు, అసలు అక్కడ ఉన్నటువంటి భూములు ఇచ్చిన రైతుల పరిస్థితి ఏంటి అనేటువంటి అంశాలన్నీ కూడా రెండవ శ్వేతపత్రంగా రిలీజ్ చేసినటువంటి పరిస్థితి. మూడవ శ్వేతపత్రంగా పవర్ సెక్టార్, విద్యుత్ రంగం పైన మొత్తం రాష్ట్ర ప్రజల పైన ఎంత భారం వేశారు, రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యుత్ డిమాండ్ సప్లై మధ్య ఉన్నటువంటి పరిస్థితి ఏ విధంగా ఉందనేటువంటి అంశాన్ని కూడా రాష్ట్ర ప్రజలకు వివరించే ప్రయత్నం చేశారు. విద్యుత్ రంగంలో టీడీపీ ప్రభుత్వ హయాంలో చేసిన సంస్కరణలు ఏ విధంగా ఉన్నాయి, తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఆ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఏ విధంగా వాటిలన్నిటి కూడా పూర్తి స్థాయిలో పక్కన పెట్టారు, దీనివల్ల రాష్ట్ర ప్రజలపైన ఎంత మేర భారం పడింది అనే అంశాన్ని పూర్తిగా వివరించేటువంటి ప్రయత్నాన్ని ఆ శ్వేతపత్రం పవర్ సెక్టార్ మీద విడుదల చేసిన శ్వేతపత్రంలో పేర్కొన్న పరిస్థితి. మరొక నిన్న విడుదల చేసిన పరిస్థితి సహజ వనరులు, భూములు, అదేవిధంగా గనులు, ఇతరత్ర ఉన్నటువంటి సహజ వనరుల్ని వైసీపీ ప్రభుత్వ హయాంలో ఏ విధంగా దోపిడీ చేశారని వివరించేటువంటి ప్రయత్నం అంతా కూడా చేశారు.
Okay okay
మరొక గురువారం రోజు మహిళలు శాంతి భద్రతలు, మహిళల రక్షణకు సంబంధించినటువంటి శ్వేతపత్రం రిలీజ్ చేయబోతున్నారు. అదేవిధంగా శుక్రవారం రోజున మద్యం పాలసీ పైన శ్వేతపత్రం రిలీజ్ చేస్తారు.
okay
శనివారం రోజు మొత్తం ఉన్నటువంటి అన్ని అంశాలకు సంబంధించిన శ్వేతపత్రాలన్నీ కూడా పూర్తి అయ్యేటువంటి పరిస్థితి ఉంది. దీనికి సంబంధించిన పూర్తి ఎక్సర్సైజ్ జరిగింది. మరొక మూడు శ్వేతపత్రాలను రిలీజ్ చేయడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా పూర్తవుతున్నాయి. ఝాన్సీ రాణి.
right, thank you Jayaraj.